హలో అండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసామండి. ఈ రోజు వచ్చేసి మనము సురేష్ శారీస్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి Kukatpally Vivekananda Nagar కాలనీలో ఉంటుంది. అండ్ వీళ్ళ షాప్ అయితేనండి 22 ఇయర్స్ అయిందండి స్టార్ట్ చేసి. అండ్ ఈరోజు స్పెషాలిటీ ఏంటంటే షాప్ యానివర్సరీ సందర్భంగా అండి వీళ్ళు ఖతాన్ పట్టు శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్ వోవెన్ బనారసి ఖతాన్ పట్టు శారీస్ అయితే మనకి 5000 తగ్గింపు ధరల్లో అయితే ఇస్తున్నారండి. యాక్చువల్గా వీటి ప్రైసెస్ వచ్చేసి 13,000 అండి. బట్ మనకి యానివర్సరీ సందర్భంగా వీళ్ళు ఆఫర్ ప్రైస్ పెట్టారు. కేవలం 7900 రూపాయలలో మనకైతే ఈ పట్టు శారీస్ వస్తున్నాయండి. ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉందండి వీళ్ళ దగ్గర. సో ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. ఒకవేళ నచ్చితే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Video
Welcome to Suresh Saree Business. మన లొకేషన్ వచ్చేసి near DAV school and Vivekananda Nagar colony, Kukatpally, Hyderabad. A complete wholesale shop ఉంటుందండి. మీకు సింగిల్ శారీ కూడా వరల్డ్ వైడ్గా ఎక్కడికైనా సింగిల్ శారీ కూడా డెలివరీ అనేది ఆప్షన్ ఉంటుంది. అండ్ ఈరోజు మనం ఎక్స్క్లూజివ్ ఐటమ్ చూసేసి వచ్చి హ్యాండ్ వోవెన్ ప్యూర్ బనారసి కతాన్ పట్టు అండి. డైరెక్ట్ మన యానివర్సరీ సేల్ ఉంటుంది 29th April. ఆ 3 డేస్ మనం ఆఫర్ ఇస్తున్నాం అనమాట. డైరెక్ట్ 7900లో ఈ బ్యూటిఫుల్ ప్యూర్ హ్యాండ్ వోవెన్ కటాన్ పట్టు చూడబోతున్నాం.
దీని ఒరిజినల్ ప్రైస్ ఎంత నాన్న?
దీన్ని ఈజీగా మార్కెట్ price 12K to 13K నడుస్తుంది మేడం ప్రెసెంట్ రీటైల్గా.
Okay okay
మనం డైరెక్ట్ వీవర్ రేట్ ఇచ్చేస్తాం అనమాట. 7900కి 3 డేస్ మన యానివర్సరీ సేల్ ఉంటుంది.
okay
29th దాకా ఈ ఆఫర్ ఉంటుంది.
okay okay.
And మన ఎక్స్క్లూజివ్ ప్యూర్ కటాన్ బనారసి పట్టు అండి. చాలా మంచి ట్రెండ్ ఉన్న మోడల్, సూపర్గా వచ్చేసి అనమాట. మంచి కలర్ కాంబినేషన్లో మన ఆఫర్ ప్రైస్ వచ్చేసి డైరెక్ట్ వీవర్ రేట్ అండి. 7900కి మన సురేష్ శారీస్ బడ్జెట్ ఫ్రెండ్లీగా చాలా మంచి రేట్లో ఇస్తుంది అనమాట. ఒకసారి ఓపెన్ చేసి అయితే చూద్దాం. ప్యూర్ ఉంటుందండి, 2 ప్లే క్వాలిటీలో చాలా బాగుంటుంది అనమాట. Same sari same colour combination కూడా మీరు బయట మార్కెట్లో చెక్ చేసుకోవచ్చు. మీకు ఇదే క్వాలిటీలో 12,000 11,000లో సేల్ చేస్తున్నారు అనమాట. మన దగ్గర డైరెక్ట్ వీవర్ ప్రైస్ వచ్చేసి 7900, చాలా మంచి ప్రైస్. అండ్ కలర్ కాంబినేషన్ చూసారు కదా, మంచి mango plus mango yellow plus orange colour mixing షేడ్లో మీకు గ్రీన్ కలర్ బార్డర్ తీసుకున్నాం దీనికి. అండ్ పైన బార్డర్ అయితే చాలా మంచి క్యూట్గా షార్ట్ ఇంచ్ బార్డర్ వచ్చి మీకు శారీ పైన మన కలర్ పైన మంచి ఫ్లవర్ బంచెస్ అనేది గుడ్ జెరీ క్వాలిటీ వీవింగ్లో వస్తుందన్నమాట. అండ్ పళ్ళు కూడా చూసారు కదా, చాలా మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ పైన మీకు గోల్డ్ జెరీ వీవింగ్ అనేది చాలా మంచి అజ్రక్ వీవింగ్ డిజైన్లో సూపర్గా వచ్చేసింది. అండ్ చూసారు కదా, మన డౌన్ ఇంచ్ బార్డర్ కూడా మంచి మిడిల్ ఇంచ్ బార్డర్ అండి. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ వైజ్గా అయితే సూపర్గా 2 ప్లే క్వాలిటీలో అయితే సెట్ చేసేసాము. మంచి బనారసి ఫ్లోరల్ వీవింగ్ అనమాట. అండ్ మీరు క్వాలిటీ విషయానికి వచ్చేస్తే 100% డౌట్ లేకుండా పర్చేస్ చేసుకోవచ్చండి. ఇదే శారీ మీకు ఈజీగా 4000 డిఫరెన్స్తో మీకు బయట సేల్ చేస్తున్నారు. ప్రెజెంట్ మన ప్రైస్ వచ్చేసి 7900 direct weaver price. And blouse కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూసారు కదా, మంచి బాటిల్ గ్రీన్ పైన మీకు నిలువుగా షార్ట్ ఇంచ్ బంచెస్ టైప్లో మీకు ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుందన్నమాట షార్ట్ ఇంచ్ పళ్ళులో.
చాలా బాగుంటుందండి. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే 20 to 30 colour combinations ఉన్నాయి. మీకు అన్ని నీట్గా చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే కనుక ఎంబడే మార్క్ చేసి వాట్సాప్కి మెసేజ్ చేసేసేయండి. అండ్ ఫస్ట్ కాంబో చూసారు కదా, yellow orange mixed with green colour అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి ట్రెండింగ్ కలర్ అండి పట్టులో. ఈ కలర్స్ అయితే అస్సలు ఆగవు. మంచి వైన్ కలర్ అనమాట. చూసారు కదా, వైన్ కలర్కి మీకు మస్టర్డ్ ఎల్లో షేడ్లో మంచి గోల్డ్ జరీ వీవింగ్ వచ్చి అండ్ శారీ పైన కూడా మంచి మిడిల్ ఇంచ్ ఫ్లవర్ బంచెస్ అనేది వస్తుంది. అది కూడా నీట్ 2 ప్లే జరీ క్వాలిటీ వీవింగ్తో. అండ్ అప్పర్ బార్డర్ అయితే చాలా మంచి డెంటింగ్ బార్డర్ అండి. మంచి బనారసి డెంటింగ్ బార్డర్ ఇచ్చి మీకు శారీ ప్యాటర్న్కి తగ్గేటట్టు మంచి షార్ట్ ఇంచ్ క్యూట్ బార్డర్ తీసుకున్నాం అనమాట. అండ్ ఆల్ ఓవర్ కూడా ఇదే బ్యూటిఫుల్ బంచెస్ ప్యాటర్న్ మీకు ఈ వైన్ కలర్ షేడ్ పైన చాలా బాగా కంటిన్యూ అవుతుంది. అండ్ దీనికైతే చాలా మంచి స్పెషల్ బార్డర్ అని చెప్పాలి, డౌన్ ఇంచ్ బార్డర్. చూసారు కదా, మంచి మిడిల్ ఇంచ్ బార్డర్లో మీకు మస్టర్డ్ ఎల్లో కలర్ పైన మంచి అజ్రక్ వీవింగ్ స్టైల్లో బనారసి వీవింగ్ అనేది ఇచ్చేసాడు. అండ్ ఇది కూడా దీనికి కూడా మన బ్లౌజ్ స్పెషల్ బ్లౌజ్ వచ్చేసి మంచి బుట్టి బ్లౌజ్ చేయించామండి. అండ్ మీకు బయట సేల్ చేసే దానికి కూడా ఓన్లీ ప్లెయిన్ బ్లౌజే అవైలబుల్ ఉంటుందన్నమాట. మన కస్టమర్స్ చాయిస్ కోసం మన బ్లౌజ్కి కూడా బుట్టీస్ అనేది కొంచెం గ్రాండ్ లుక్ కోసం చేయించాము. కలర్స్ అయితే చాలా ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ కలర్ కాంబో వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి లెమన్ ఎల్లో షేడ్ అనమాట. చాలా ఫంకీ కాంబినేషన్సే ఉంటాయి ఇందులో కూడా. చూసారు కదా, చాలా మంచి బంచ్ డిజైన్లో మీకు షార్ట్ ఇంచ్ బుట్టాస్ అనేది రెడ్ కలర్ పైన చాలా మంచిగా కనిపిస్తుంది. అండ్ మంచి ప్యూర్ ఫంక్షన్ వేర్ అండి, చాలా బాగుంటుంది అనమాట. మీకు ఎక్కడ ఈ రేటుకి అయితే దొరకదు. చాలా మంచి రిసెప్షన్ వేర్ కూడా ఉంటుంది. అండ్ అప్పర్ బార్డర్ కూడా చూసారు కదా, మంచి షార్ట్ ఇంచ్ బార్డర్లో మీకు చాలా మంచి వీవింగ్ డిజైన్ అయితే ఇచ్చేసాడు. చాలా కొత్తగా ఉంటుంది ఇది. మీకు బయట ఇలాంటి డిజైన్స్ ఎక్కడ దొరకకపోవచ్చు. ఒకసారి ఆపనా. అండ్ ఇందులో కూడా చాలా మంచి లెంత్ రిచ్ పళ్ళు వచ్చారు ఈ ఎల్లో కలర్ కాంబినేషన్ పైన అయితే. రెడ్ ప్లస్ ఎల్లోనే చాలా మంచి క్రేజీ కాంబినేషన్ అండి. ఇలాంటి కలెక్షన్ లేకపోతే కనుక ఎంబడే పర్చేజ్ చేసుకోండి. ఇలాంటి ప్రైస్కి మీకు మళ్ళీ ఎక్కడ మార్కెట్లో కూడా దొరకదు. అండ్ ప్రెసెంట్ అయితే మన యానివర్సరీ సేల్ అన్నట్టు ఈ డిస్కౌంట్ మన కస్టమర్స్కి స్పెషల్గా ఇస్తున్నాం అనమాట. అండ్ వరల్డ్ వైడ్గా డెలివరీ అనేది ఎక్కడైనా ఆప్షన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబో చూసారు కదండి, చాలా మంచి కాంబినేషన్. బ్రైట్ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళకి సూపర్గా ఉంటుంది. మంచి ఇంక్ బ్లూ అండి, మంచి కాంట్రాస్ట్ మీకు సీ గ్రీన్ షేడ్లో బ్లూ అండ్ గ్రీన్ మిక్సింగ్ షేడ్లో తీసుకున్నాం అనమాట కాంబినేషన్ అనేది. దీనికి కూడా పీస్ టు పీసే వీవింగ్ ఉంటుందండి. మీకు ఒక కలర్ కాంబినేషన్ వచ్చిన బుటీస్ వేరే కలర్ కాంబినేషన్లో రావు. చాలా మంచి ఫంకీ అండ్ ట్రెండీ బుటీసే యూజ్ చేసాము. Upper inch border as usual మన షార్ట్ ఇంచ్ బార్డర్ వచ్చి మీకు డౌన్ ఇంచ్ బార్డర్ వచ్చేసి మంచి సీ గ్రీన్ కలర్ పైన మీకు ఫ్లోరల్ అనమాట. చాలా మంచి Banarasi high trendy floral weaving తీసుకున్నాం with 2 ply quality zari weaving ఉంటుందండి. మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు, మన క్వాలిటీ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, మీకు చాలా బాగుంటుంది. అండ్ మన పళ్ళు వచ్చేసి మంచి మ్యాంగో షేడ్స్లో మీకు మంచి బంచెస్ స్టైల్లో ట్రీ డిజైన్ స్టైల్లో మీకు బ్లూ కలర్ పైన మీకు మంచి జరీ వీవింగ్ అనేది వచ్చేసింది. అండ్ దీనికి కూడా యాజ్ యూజువల్ మనకి దీనికైతే మన పళ్ళు ఎక్కువ హెవీ డిజైన్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ అనేది చాలా ప్లెయిన్లో తీసుకొని మీకు హ్యాండ్స్ బార్డర్ అనేది మంచి బనారసి హై ట్రెండీ ఫ్లోరల్లో తీసుకున్నాం. అండ్ ఈ కలర్ కాంబినేషన్ నచ్చినట్టయితే ఎంబడే మార్క్ చేసి మన వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేసేసేయండి.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ వచ్చేసి చాలా మంచి లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి. చాలా మంది రిక్వైర్మెంట్ చేస్తూ ఉంటారు కదా ఈ కలర్. ప్రెజెంట్ అయితే మన దగ్గర మన ప్యూర్ కటాన్ పట్టులో అయితే ఈ కలర్ అవైలబుల్ ఉంది. చాలా బాగుందండి. మంచి బ్లూ కలర్ కాంబినేషన్లో మీకు సూపర్గా ఉందన్నమాట. మంచి అట్రాక్టివ్ కాంబో అనొచ్చు. అండ్ రిచ్ పళ్ళు కూడా చాలా బాగుంది. బనారసి హై ట్రెండీ రిచ్ పళ్ళు వస్తుంది విత్ గుడ్ జెరీ క్వాలిటీ వీవింగ్తో. And upper inch border as usual మీకు బ్లూ కలర్ పైన మీకు మంచి షార్ట్ ఇంచ్ డెంటింగ్ బార్డర్ వచ్చేసి, అండ్ మన డౌన్ ఇంచ్ బార్డర్ వచ్చేసి మంచి మిడిల్ ఇంచ్ బార్డర్ అండి. యాజ్ యూజువల్ మన హై ఫ్యాన్సీ బనారసి వీవింగ్లో చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. అండ్ దీనికి స్పెషల్గా మనం పర్పుల్ కలర్ పట్టి తీసుకున్నామండి. అప్ అండ్ డౌన్ మీకు ఇదే కంటిన్యూ అవుతుంది అనమాట మంచి కాంబినేషన్లో. అండ్ దీనికి కూడా బ్లౌజ్ మన మంచి మ్యాంగో స్టైల్లో మీకు షార్ట్ ఇంచ్ బుటీస్ వచ్చినట్టు మీకు బ్లూ కలర్ పైన అయితే తీసుకున్నాం ఇది. అండ్ బయట ఎక్కడ మీకు ప్లెయిన్ బ్లౌజ్లే దొరుకుతాయండి. ప్రెజెంట్ అయితే మనం మన కస్టమర్ చాయిస్ కోసం ఇలా మంచి బ్లౌజ్ చేయించామన్నమాట. చూస్తున్నారు కదా, చాలా గ్రాండ్గా ఉంటుంది. మంచి ఫంక్షన్ వేర్ అండి. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా 20,000 30,000 పెట్టాల్సిన పని లేదు. అదే ప్రైస్కి అదే ఫ్యాబ్రిక్ మన దగ్గర 7,900కే అవైలబుల్ ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి మంచి నావీ బ్లూ అండి. దీనికైతే చాలా మంచి కాంబో, మంచి మెరూన్ కాంబో తీసుకున్నాం అనమాట. ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనొచ్చు. చాలామంది లైక్ చేసే కలర్స్ డార్క్ షేడ్స్లో చాలా బాగుంటుంది. అండ్ చూసారు కదా, దీనికి కూడా మంచి ఫ్లవర్ బంచ్ స్టైల్లో మీకు మీడియం సైజులో మంచి జరీ వీవింగ్ క్వాలిటీ అనేది చాలా బాగా కనిపిస్తుంది. మీకు మంచి డైమెన్షన్ అయితే చాలా బాగా కొడుతుంది. అండ్ అప్పర్ ఇంచ్ బార్డర్ మంచి మెరూన్ కలర్ పైన మీకు సూపర్గా వచ్చేసింది అనమాట Banarasi weaving. And down inch border వచ్చేసరికి చాలా మంచి హైట్ అండి. దీన్ని కూడా ఫ్లోరల్ తీసుకున్నాం అనమాట. ఫ్లోరల్ వీవింగ్లో చాలా బాగా మిడిల్ ఇంచ్ బార్డర్ అనేది ఈ మెరూన్ కలర్ పైన చాలా బాగా కనిపిస్తుంది. అండ్ పళ్ళు కూడా చూసారు కదా, చాలా మంచి క్రేజీ పళ్ళు అండి, చాలా బాగుంది. మంచి లెంత్ పళ్ళు తీసుకొని మీకు మెరూన్ కలర్ పైన ఈ గోల్డ్ జరీ వీవింగ్ అనేది చాలా మంచి అట్రాక్షన్ ఇస్తుంది. అండ్ బ్లూ కలర్ కాంబోకి చాలా బాగుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ పైన మీకు మంచి బుటీ బ్లౌజే ఇచ్చాము. చాలా గ్రాండియర్గా ఉంటుందండి. మీకు ఇలాంటి ప్రైస్ మళ్ళీ మళ్ళీ రాదు. ఏ కలర్ కాంబినేషన్ నచ్చినా ఎంబడే వాట్సాప్ చేసేసేయండి. ఈజీగా 20 to 30 colours అనేది అవైలబుల్ ఉంటుంది ఈ ప్యాటర్న్లో మనకి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి మంచి ఆనియన్ పింక్, అంటే ఎగ్జాక్ట్ ఆనియన్ పింక్ అనొచ్చు అనమాట. ఇలా పట్టులో పేస్టల్ షేడ్స్ అనేవి రావు. మనమైతే అన్ని కాంబినేషన్ మన ఓన్ లూమ్స్ కాబట్టి, హ్యాండ్లూమ్ ఉంటుంది కాబట్టి చాలా మంచిగా మన డైయింగ్ అయితే చేపించేసాం. మంచి ఆనియన్ పింక్కి మీకు బాటిల్ గ్రీన్ కలర్లో మంచి కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది. అండ్ బుటాస్ కూడా చెక్ చేశారు కదా, చాలా బాగుంది. మీకు ఈ డిజైన్లో వచ్చింది, నెక్స్ట్ డిజైన్లో రాదనమాట. మన ఓన్ వీవింగ్ డిజైన్సే ఉంటాయి ఇవి. అండ్ అప్పర్ ఇంచ్ బార్డర్ చూసారు కదా, బాటిల్ గ్రీన్ పైన అయితే చాలా మంచి గోల్డ్ జరీ వీవింగ్ వచ్చేసింది. అండ్ దీనికైతే స్పెషల్గా మంచి షార్ట్ ఇంచ్ బార్డర్ తీసుకున్నామండి. మన దగ్గర దీంట్లో మిడిల్ ఇంచ్ బార్డర్ కూడా అవైలబుల్ ఉన్నాయి అండ్ షార్ట్ ఇంచ్ బార్డర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీ చాయిస్ ప్రకారం మీరు ఏదైనా పర్చేస్ చేసుకోవచ్చు. డైరెక్ట్ 7,900కి మన సురేష్ శారీస్ ఆఫర్ ఇస్తుంది. అండ్ క్వాలిటీ విషయానికి వస్తే 100% ట్రస్ట్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది అనమాట. అండ్ దీనికైతే బ్లౌజ్ మనం ప్లెయిన్ బ్లౌజ్ తీసుకున్నాం కొంచెం క్లాస్ లుక్ కోసం. దీనికైతే బార్డర్ వచ్చేసి మన డౌన్ బార్డర్ ఏదైతే ఉందో అదే బార్డర్ బ్లౌజ్కి హ్యాండ్స్ బార్డర్గా చేయించాం మంచి కాంబినేషన్ లుక్ కోసం.
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ఇలాంటి కలర్ కాంబినేషన్ మీ దగ్గర లేకపోతే ఎంబడే పర్చేస్ చేసుకోండి. మంచి రీజనబుల్ కాస్ట్కి మీకు ప్యూర్ 2 ప్లే క్వాలిటీ బనారసి కటాన్ పట్టు వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ చూసారు కదా, మంచి డైమండ్ షైన్ కొట్టే మంచి గ్రీన్ అండి. కొత్తగా ఉంటుందన్నమాట కలర్ మాత్రం, రాయల్ పేస్టల్ గ్రీన్ అనొచ్చు. చాలా మంచి పేస్టల్ కలర్లో సూపర్ హైలైట్ అవుతుంది. అండ్ కల్నేత అనేది దీంట్లో డ్యూయల్ షేడ్గా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ దీనికైతే మంచిగా హై ట్రెండీ పర్పుల్ కలర్ కాంబినేషన్గా మనం కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బార్డర్ తీసుకున్నాం. అండ్ రిచ్ పళ్ళు చూసారు కదా, చాలా మంచి డిజైన్ ఇచ్చారు. చాలా simple and good looking design అనమాట. లుక్ వైజ్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది కలర్ మాత్రం. అండ్ డౌన్ is border కూడా మంచి అజ్రక్ వీవింగ్ స్టైల్లో మనకి denting border plus ajrakh weaving border వచ్చేసి మంచి మిడిల్ ఇంచ్ బార్డర్గా సెట్ అవుతుంది. అండ్ దీనికి కూడా ప్యాటర్న్కి తగ్గేటట్టు మనం ప్లెయిన్ బ్లౌజ్ చేయించాం, విత్ హ్యాండ్స్ బార్డర్ ఉంటుంది. అదే పర్పుల్ కలర్ షేడ్లో చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ మాత్రం. క్వాలిటీ డైరెక్ట్గా టచ్ చేస్తే కనుక మీకు అర్థమైపోతుంది, సూపర్గా ఉంటుందండి. మంచి సుపీరియర్ క్వాలిటీ ఉంటుందన్నమాట మంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనం షార్ట్ ఇంచ్ బార్డర్లో తీసుకుంటున్నాం. ఇది కూడా చూసారు కదా, మంచి గ్రీన్ లీఫ్ కలర్ అనమాట. చాలా బాగుంది. లీఫ్ కలర్ ఐడియా ఉంటుంది కదా, మంచి కాంట్రాస్ట్గా అయితే సూపర్గా కొట్టేస్తుంది. అండ్ దీనికైతే స్పెషల్గా మనం purple and royal blue mixing షేడ్లో రాయల్ పర్పుల్ తీసుకున్నాం అనమాట మన కాంబినేషన్కి. అండ్ పళ్ళు కూడా చూసారు కదా, చాలా గ్రాండ్గా ఉంటుంది. షార్ట్ ఇంచ్ బార్డర్ కూడా చూసారు కదా, సూపర్గా ఉంటుందండి. దీనికైతే స్పెషల్గా upper border and down border same as it is మన short inch border same set అవుతుంది అనమాట. చాలా బాగుంది ఇది కూడా. అండ్ దీని బ్లౌజ్ కూడా మంచిగా ఈసారి అయితే బుటీస్లో తీసుకున్నాం, ఎందుకంటే మనకి వీవింగ్ పళ్ళులో కానీ బార్డర్లో కానీ చాలా తక్కువ ఉంది కాబట్టి కొంచెం లుక్ వైజ్ చాలా బాగా సెట్ అయ్యేటట్టు మంచి స్టార్ బుటీ స్టైల్లో మనం పర్పుల్ కాంబినేషన్ పైన బుటీస్ అనేది చేపించాం. అండ్ ఇదైతే ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. Snuff colour present trending colour అనమాట. ప్రతి కలర్లో చాలా బాగా రెస్పాన్స్ వస్తుంది ఈ కలర్కి. మీ దగ్గర ఇలాంటి కలర్ ప్యాటర్న్ ఏ ఫ్యాబ్రిక్లో కానీ లేకపోతే కటాన్ పట్టులో ట్రై చేయండి. 7900 రేంజ్కి మన ఆఫర్ ప్రైస్ వస్తుంది. అండ్ మంచి ట్రెండీ కలర్ అండి. మంచి షార్ట్ ఇంచ్ బార్డర్లో చాలా మంచిగా బ్యూటిఫుల్గా లుక్ వైజ్గా కొట్టేటట్టు బాగుందన్నమాట. చూసారు కదా, స్నఫ్ కలర్కి రెడ్ కలర్, మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది. అండ్ ఇదైతే మంచిగా హై ట్రెండీ ఫ్లోరల్ అండి, న్యూ ట్రెండ్ అనమాట. చాలా బాగుంది. ఫ్లోరల్ వీవింగ్ అనేది చాలా టైప్స్ అయితే వచ్చేసాయి బనారసీలో. అండ్ మనం కటాన్ పట్టుకి మ్యాక్స్ అయితే వేయించాం. అండ్ బంచెస్ కూడా చూసారు కదా, ఈ స్నఫ్ కలర్ పైన గోల్డ్ జరీ వీవింగ్ అనేది చాలా అట్రాక్షన్గా కనిపిస్తూ ఉంటుంది మీకు. లుక్ వైజ్గా అయితే చాలా గ్రాండియర్గా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు ఉంటుంది, లెంతీ పళ్ళు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి మంచి కృష్ణా బ్లూ అండి. ఇది కూడా మంచి ట్రెండింగ్ కలర్ అనమాట. దీనికి కూడా పర్పుల్ కలర్ బార్డర్ తీసుకున్నాం మనం, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ. అండ్ ఇది కూడా చాలా మంచి రిచ్ క్వాలిటీలో వీవింగ్ అనేది చాలా బాగా సెట్ అవుతుంది.
అండ్ ఎక్కడ లేని ఎప్పుడు చేపిన కలర్స్ అయితే చేపించామండి. మీకు ఒక కాంబినేషన్కి ఇంకో కాంబినేషన్కి సంబంధమే ఉండదు. 30 కలర్స్ పీసెస్ చేయించామన్నమాట. ప్రెజెంట్ న్యూ స్టాక్ అరైవ్ అయింది. మన యానివర్సరీ సేల్కి మనం 7900కి 29th ఏప్రిల్కి మన యానివర్సరీ సేల్ ఉంటుంది. సో ఆ ప్రకారం మనం 7900కి డైరెక్ట్ వీవర్ రేట్ కస్టమర్కి అయితే ఇచ్చేస్తున్నాము. అండ్ చూసారు కదా, పళ్ళు కూడా చాలా గ్రాండియర్గా న్యూ టైప్ ఆఫ్ పళ్ళు అండి. చాలా మంచి వీవింగ్ అయితే వచ్చింది విత్ గుడ్ రిచ్ క్వాలిటీలో. అండ్ వెయిట్ అంటారా, చాలా మంచి వెయిట్ అండి. మీకు లాంగ్ అవర్ ఫంక్షన్స్కి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా సూపర్గా ఉంటుందన్నమాట. మంచి రిసెప్షన్ అండ్ మంచి ఫంక్షన్ వేర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈసారి టోటల్గా పేస్టల్ కలర్ అండి. మంచి క్లాస్ పీచ్ కలర్ అనమాట. చూసారు కదా, మంచి మెజంతా షేడ్లో మీకు సూపర్గా అట్రాక్షన్ వస్తుంది. సో కాంబినేషన్ అనేది చాలా simple but look wise beautiful ఉంటుంది. ఇదైతే చాలా బాగుందండి. మంచి క్లాస్ కలర్ అనమాట. క్లాస్లో కింగ్ కలర్ అనొచ్చు. మంచి మ్యాంగో షేడ్లో మీకు రిచ్ పళ్ళు షార్ట్ ఇంచ్ వీవింగ్తో చాలా బాగా వచ్చి మీకు మన బార్డర్ వచ్చేసి upper inch border and down inch border అనేది మంచి బనారసి కటాన్ ఫ్లోరల్ వీవింగ్లో చాలా బాగా సెట్ అవుతుందన్నమాట. మీకు ఇదే కాంట్రాస్ట్ మంచి రిచ్ క్వాలిటీ జెరీ వీవింగ్ అయితే చాలా బాగా సెట్ అయిపోతుంది. అండ్ క్వాలిటీ అయితే డైరెక్ట్ చూసే చెప్తున్నానండి. మన దగ్గర అయితే కటాన్ పట్టు చాలా మంచి హ్యూజ్ మార్జిన్లో సేల్ అవుతూ ఉంటే నార్మల్గా అయితే మనం 8200 అండ్ ఎబో ఉంటుందండి, క్వాలిటీ బట్టి ఉంటుంది అనమాట. ఈ 2 ప్లే క్వాలిటీ మనమైతే డైరెక్ట్ 7900కే మన కస్టమర్స్కి ఇచ్చేస్తున్నాము. దీనికి కూడా బ్లౌజ్ మనం క్లాసిక్ లుక్ కోసం ప్లెయిన్ బ్లౌజ్ తీసుకున్నాం. విత్ హ్యాండ్స్ బార్డర్ అనేది మనకు వస్తుంది. అదే మన శారీ బార్డర్కి ఏదైతే ఉందో అదే మ్యాచింగ్ చేయించామన్నమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి పికాక్ బ్లూ అండి. ఇది కూడా చాలా మంచి ట్రెండ్ నడుస్తుంది అనమాట. విత్ రెడ్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. మంచి మిడిల్ ఇంచ్ బార్డర్ తీసుకున్నాం దీనికైతే. అండ్ ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. కాంబినేషన్ మాత్రం చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. మీరు ముందు ఎక్కడ బయట కూడా ఎక్కడ మార్కెట్లో చూడని కలర్ కాంబినేషన్స్ అయితే మన దగ్గరకు వచ్చేసాయి. మినిమం 100 పీసెస్ అయితే మన దగ్గర ప్రెజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. చూసారు కదా, చాలా మంచి పికాక్ బ్లూకి మీ కల్నేత షేడ్ వచ్చి మంచి డ్యూయల్ షేడ్లో డైమెన్షన్ అయితే కొట్టేస్తుంది. అండ్ దీనికి కూడా మెరూన్ కలర్ బార్డర్లో మంచి అజ్రక్ ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ డిజైన్ అయితే తీసుకున్నాం. And upper border as usual short inch బార్డర్గా వచ్చేసి మంచి డెంటింగ్ బార్డర్గా సూపర్గా మంచి క్వాలిటీలో కనిపిస్తుంది. అండ్ డౌన్ ఇంచ్ బార్డర్ వచ్చేసి మంచి మిడిల్ ఇంచ్ బార్డర్ అండి. మంచి బనారసి మ్యాంగో వీవింగ్ అనమాట. చాలా బాగుంది. మంచి మిడిల్ ఇంచ్ షేడ్లో ఉంటుందన్నమాట. మీకు దీనికన్నా కటాన్ పట్టులో ఇది మ్యాక్సిమం హైట్ ఉంటుంది బార్డర్ అనేది. దీనికన్నా ఎక్కువ ఉన్నా మనకి లుక్ వైజ్గా కొంచెం నెగిటివ్ ఉంటుంది. సో ఇదే ఫాలో అవుతూ చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ కోసం మనం మిడిల్ ఇంచ్ బార్డర్ తీసుకున్నాం. అండ్ దీనికైతే చాలా గ్రాండ్గా మన ప్యాటర్న్ బుటీస్కి సెట్ అయ్యేటట్టు, శారీ బుటీస్కి సెట్ అయ్యేటట్టు మనం బ్లౌజ్కి కూడా షార్ట్ ఇంచ్ మినీ బుటీస్ వేయించేసాం. మంచి కాంట్రాస్ట్ మెరూన్ కలర్ షేడ్ పైన. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి మంచి బ్లూ బ్లూ కాంబినేషన్స్ అండి. మంచి నావీ బ్లూకి మీకు ఆపోజిట్ ఇంక్ బ్లూ వస్తుందన్నమాట. ఇది కూడా ఎక్కడ చూడని కాంబినేషన్ ఉంటుంది మీకు. ఇలాంటి కొత్త టైప్ కాంబినేషన్ మీ దగ్గర లేకపోతే జస్ట్ మనకి పట్టులో 7900 రేంజ్కి మన సురేష్ శారీస్ ఈ బ్యూటిఫుల్ ప్యాటర్న్ ఇస్తుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఉందండి, బట్ గ్రాండ్ లుక్ వైజ్గా చాలా గ్రాండియర్గా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, మంచి థిక్ నావీ బ్లూ ఉంటుందండి. బ్రైట్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళు వదులుకోకండి, చాలా బాగుంటుంది. అండ్ బుట్టాస్ మాత్రం చాలా కొత్తగా వచ్చాడనమాట, చాలా కొత్త designs. And upper inch border, short inch బార్డర్గా వచ్చి మీకు రిచ్ పళ్ళు మాత్రం చాలా బాగుందండి. మన బార్డర్ వీవింగ్కి కాంట్రాస్ట్కి చాలా బాగా సెట్ అవుతుందన్నమాట. అండ్ ఇంక్ బ్లూకి మీకు తెలిసిందే కదా, చాలా మంచి రాయల్ లుక్ ఉంటుంది. అండ్ బార్డర్ కూడా చాలా బాగుంది. ఒకసారి మన వీవింగ్ కానీ మన క్వాలిటీ కానీ మీరు చెక్ చేసుకోవచ్చు. జస్ట్ 7900 అండి. ఇక్కడ కాపనా మంచి మెంతి గ్రీన్కి మీకు ఆరెంజ్ షేడ్ వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్. చూసారుగా, చాలా బాగుంటుంది. మంచి రిచ్ పళ్ళు వచ్చి మీకు బనారసి ఫ్లోరల్ బార్డర్ వచ్చి అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచి rust colour. And next beautiful colour వచ్చేసి మంచి ట్రెండీ వైన్ కలర్ అండి, చాలా బాగుంది ఇది కూడా. విత్ స్కై బ్లూ ప్యాటర్న్ తీసుకున్నాం అనమాట. బ్రైట్ అండ్ లైట్ షేడ్లో మంచి బుటాస్ వచ్చేసి మీకు బార్డర్ కూడా రిచ్ పళ్ళు కూడా చాలా బాగా సెట్ అవుతూ బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్లో స్కై బ్లూ షేడ్ చేయించాం. నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసి మంచి ఎవర్ గ్రీన్ రాణి పింక్ అండి. పట్టు కాంబినేషన్కి ఫస్ట్ కావాలనుకున్న కలర్ అనమాట. చాలా బాగుంటుంది, మంచి లైట్ బ్లూ షేడ్లో. అండ్ బుటాస్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు, బార్డర్ కూడా చాలా బాగుంది, మంచి కాంట్రాస్ట్ షేడ్లో. అండ్ దీనికి కూడా మనం లుక్ వైజ్గా సెట్ అయ్యేటట్టు మంచి బుట్టి బ్లౌజ్ తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎవర్ గ్రీన్ బ్రైట్ షేడ్ అండి, మంచి నావీ బ్లూ అనమాట. నావీ బ్లూకి మీకు మెరూన్ రెడ్ కాంబినేషన్లో చాలా బాగా వచ్చింది. మీరు బుటీస్ కానీ బార్డర్ కానీ మంచి ఫ్లోరల్ వీవింగ్తో చాలా బాగా వచ్చింది. అండ్ దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి మనం లుక్ వైజ్గా సెట్ అవ్వడానికి మంచి ప్లెయిన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకున్నాం. మంచి మ్యారేజ్ సీజన్కి అయితే చాలా బాగుంటుందండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ మీకు ఎక్కడా దొరకదు. డైరెక్ట్ వీవర్ రేట్ అయితే ఎవరు ఇయ్యరు. మన సురేష్ శారీస్ అయితే స్టార్టింగ్ నుంచి కూడా సింగిల్ శారీ కూడా హోల్సేల్కే సేల్ చేస్తుంది మన కస్టమర్స్కి బట్టి. చూసారు కదా, మంచి స్నఫ్ కలర్ అండి. దీనికి కూడా మంచి న్యూ టైప్ ఆఫ్ డిజైనర్ పళ్ళు వచ్చింది. అండ్ మంచి ఫ్లోరల్ బనారసి వీవింగ్ వస్తూ మీకు దీనికైతే స్పెషల్గా మంచి బుట్టి బ్లౌజ్ కాంట్రాస్ట్ పైన చేయించేసాం. మంచి గ్రీన్ కలర్ కాంబో వస్తుంది దీన్ని, snuff with green colour. And next వచ్చేసి మంచి రెడ్ అండి, మిర్చి రెడ్ అనొచ్చు. దీనికి గాను మీకు మంచి క్రేజీ కాంబినేషన్లో రామా గ్రీన్ పళ్ళు తీసుకున్నాం అనమాట. అండ్ ప్రీవియస్ లానే దీనికైతే సేమ్ డిజైనర్ పళ్ళు వచ్చేసి రామా గ్రీన్ కలర్ పైన రెడ్ కలర్ కాంబో పైన అయితే చాలా మంచి బుట్టాస్ వచ్చేసాయి. అండ్ ప్రీవియస్ లానే మంచి రామా గ్రీన్ పైన మీకు గోల్డ్ జెరీ వీవింగ్ వచ్చే బుట్టీస్ వచ్చింది, మంచి బ్లౌజ్.
అండ్ మనకి నావీ బ్లూలోనే ఇంకో షేడ్ ఉందండి. నావీ బ్లూలోనే మంచి మెరూన్ అనమాట. దీనికైతే బుటాస్ కానీ వీవింగ్ డిజైన్ కానీ పళ్ళు డిజైన్ కానీ టోటల్గా చేంజ్ ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి స్పెషల్గా మనం బుటీస్ బ్లౌజ్ చేయించాం మంచి మెరూన్ కలర్ కాంబో పైన. ప్లెంటీ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. ఈజీగా మీకు 30 to 40 colour combinations అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. రీసెంట్గానే వచ్చిన స్టాక్ మన కస్టమర్స్ కోసం స్పెషల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తాము. చూసారు కదా, ఇది కూడా చాలా మంచి కల్నేత షేడ్ వచ్చే పికాక్ బ్లూ కలర్కి మీకు మంచి సీ గ్రీన్ బార్డర్ కానీ పళ్ళు కానీ మంచి రిచ్ క్వాలిటీ జరీ వీవింగ్తో వచ్చి అండ్ బ్లౌజ్ వచ్చి లుక్ వైజ్గా బాగా సెట్ అయ్యేటట్టు మీకు ప్లెయిన్ బ్లౌజ్ తీసుకున్నాం కాంట్రాస్ట్ పైన. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి నావీ బ్లూలో మంచి డార్క్ షేడ్ అండి. అండ్ దీనికైతే మంచి పికాక్ బ్లూ షేడ్లో బార్డర్ తీసుకున్నాం అనమాట. బార్డర్ మీరు కింద బార్డర్ అబ్జర్వ్ చేయొచ్చు. చూసారు కదా, మంచి డిజైనర్ ఫ్లోరల్ వీవింగ్ పళ్ళు వచ్చేసింది అనమాట. అండ్ జిగ్జాగ్ షేడ్లో మీకు కాంట్రాస్ట్ పళ్ళు అనేది వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మన బుటాస్కి సెట్ అయ్యేటట్టు మంచి కాంట్రాస్ట్ బుట్టి బ్లౌజ్. అండ్ ఇది కూడా మంచి బాటిల్ గ్రీన్ అండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. With purple and royal ink blue షేడ్లో మంచి మిక్సింగ్ ఫ్యాబ్రిక్ అండి. చాలా మంచి కొత్త కలర్ కాంబినేషన్, చాలా బాగుందన్నమాట. ఇది కూడా మంచి షార్ట్ ఇంచ్ బుటాస్ వచ్చి బాడీ పైన మీకు దీనికైతే మంచి బిగ్ సైజ్లో బుటీస్ అనేది కాంట్రాస్ట్ కలర్ పైన మంచి 2 ప్లే జరీ క్వాలిటీలో యూజ్ చేసాం దీనికైతే. అండ్ ఇదైతే షార్ట్ ఇంచ్ బార్డర్ వస్తుంది. షార్ట్ ఇంచ్ ఇష్టపడే వాళ్ళు షార్ట్ ఇంచ్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. 40 to 50 pieces దాకా చాలా బాగుందన్నమాట. అండ్ మంచి రాయల్ బ్లూ కలర్ పైన మీకు రుద్రాక్ష బుట్టాస్ టైప్ వచ్చి ఫ్లోరల్ వీవింగ్లో వైన్ కలర్ పైన చాలా బాగా సెట్ అవుతుంది రిచ్ పళ్ళు అనేది. అండ్ దీనికి కూడా మంచి కాంట్రాస్ట్ రిచ్ కలర్లో మంచి ఆనియన్ పింక్ షేడ్ అనమాట. సూపర్గా ఉంది ఇది కూడా కాంబినేషన్. 7900 రేంజ్ అండి. ఇంత గ్రాండ్ క్వాలిటీ మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకుని తీసుకోవచ్చు. మనకి బయట ప్రైస్కి ఈజీగా 4,000 to 5,000 అయితే ఈజీగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. మనదైతే డైరెక్ట్ సింగిల్ శారీ కూడా సేల్ ప్రైజే ఉంటుంది. అండ్ మంచి పర్పుల్ షేడ్ అండి. ఇదైతే కల్నేత షేడ్ అనమాట. మంచి మెజంతా పర్పుల్ అనొచ్చు. మిక్సింగ్ కలర్లో రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసి చాలా బాగుంది. రిచ్ పళ్ళు కూడా చూస్తున్నారు కదా, ఈ గ్రాండియర్ అట్రాక్షన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ తీసుకున్నామండి మనం మంచి రన్నింగ్లో. అది ఏదైతే స్పెషల్ పీస్ అనొచ్చు అనమాట. కాంట్రాస్ట్ అనేది కాకుండా డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళు ఇది పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసి మంచి పేస్టల్ షేడ్ అండి. మంచి పీచ్ అనమాట, క్లాసిక్ పీచ్ అనొచ్చు. దీనికి గాను మంచి క్లాసిక్ మీకు స్కై బ్లూ కలర్లో బార్డర్ కానీ పళ్ళు కానీ అండ్ బ్లౌజ్ కానీ సెట్ అవుతుంది. చాలా మంచి రిచ్ క్వాలిటీలో మంచి బుటాస్ వచ్చి మీకు రిచ్ జరీ పళ్ళు వచ్చి బార్డర్ కూడా చూసారు కదా, చాలా అఫీషియల్గా ఉంటుంది మీకు వేర్ చేసుకోవడానికి. అండ్ దీనికైతే స్పెషల్గా మనం బుటీస్ బ్లౌజ్ తీసుకున్నాం మన ప్యాటర్న్కి తగ్గేటట్టు.
అండ్ మన లాస్ట్ ప్యాటర్న్ వచ్చేసి లాస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి బాడీ వచ్చేసి సీ గ్రీన్ అండి. అండ్ మంచి రాయల్ బ్లూ కలర్లో చాలా బాగా సెట్ అవుతుంది. ఇదైతే షార్ట్ ఇంచ్ బార్డర్గా చాలా బాగుందండి. అండ్ చూసారు కదా, చాలా మంచి కాంబినేషన్ అనమాట. ఇలాంటి రేర్ కాంబినేషన్ మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. Plenty of number of colour combination చూసారు కదా, చాలా ఆప్షన్ ఇచ్చాను. 7900కి మన దగ్గర అవైలబుల్ ఉందండి. ఇది యానివర్సరీ సేల్, ఓకేనా. మంచి కలర్ ఆప్షన్ ఇచ్చేసింది మనకి సురేష్ శారీ. 7900 రేంజ్కి మార్కెట్ కంటే 20 to 30% lease మార్జిన్లో మనం సేల్ చేస్తున్నాం. చాలా మంచి గుడ్ క్వాలిటీలో సూపర్గా ఉన్నాయండి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ కూడా. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన సురేష్ శారీస్కి ఒకసారి విజిట్ అయిపోండి. Thank you.